ఇదిగోండి చూడండి, ఇక్కడ అపార్ట్మెంట్స్ అవి కూడా ఇంత స్ట్రిక్ట్గా ఉంటాయన్నమాట అండి. వితౌట్ పాస్ కానీ ఎవరు కూడా లోపలికి వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా వాడికి రికగ్నిషన్ ఉంటేనే లోపలికి వెళ్తాడు. లోపల చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. ఆల్రెడీ పాస్ ఉంటేనే ఆవిడకి గేట్ ఓపెన్ అవుతుంది, లేకపోతే ఓపెన్ కాదన్నమాట అండి. అసలు అవుటర్ అనేవాడు రాడు. ప్లస్ అక్కడ డిస్ప్లే ఉంది చూడండి, ప్రతిదీ రికార్డ్ అవుతుంది. కాబట్టి ఎవడో కూడా అపరిచిత వ్యక్తి లోపలికి వచ్చేటువంటి ప్రసక్తే లేదన్నమాట అండి. చూడండి లోపల చక్కగా పిల్లలు గేటెడ్ కమ్యూనిటీ అన్నమాట అండి, చక్కగా ఆడుకుంటున్నారు. లోపల ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి చూసారా, చాలా డిసిప్లిన్గా ఉంటుందండి ఇదంతా. సరే, వర్షం వచ్చేసిందని చెప్పేసి ఈ పక్కనే కొద్ది దూరం వచ్చిన తర్వాత బయట వర్షం బాగుందండి. అందుకని ఇక్కడ చిన్న క్యాంటీన్ లాంటి చిన్న రెస్టారెంట్ ఒకటి ఉన్నది. ఆ రెస్టారెంట్లోకి వచ్చాను నేను. ఆ రెస్టారెంట్లోకి వచ్చి టీ తాగి బయలుదేరదామండి మళ్ళీని. వర్షం ఇక్కడ పట్టుకుంటే ఒక్క పట్టాను వదలదండి, అసలు చాలా ఇరక్కొట్టేస్తుంది అన్నమాట బయట. సో అందుకని ఇందాక నేను చెప్పినప్పుడు కూడా వాయిస్ బాగా డిస్టర్బెన్స్ వచ్చింది. ఇక్కడ గ్రీన్ టీ ఆర్డర్ చేశాను, అది వచ్చిన తర్వాత తాగి బయలుదేరదాం. చిన్న రెస్టారెంట్ అయినా కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో చూసారండి. చాలా ఏదైనా కూడా మీకు ఇంత నీట్గా ఉంటుందండి, ఇక్కడ హైజీనిక్గా ఉంటుంది. లేదంటే కనుక ఎవరు చేయరు. ఇది ఈ అమ్మాయి తీసుకొచ్చింది. This is green tea. చూడండి, నేను గ్రీన్ టీ చెప్పాను, అమ్మాయి తీసుకొస్తుందన్నమాట అండి. కమా ఇలాగా పట్టుకొస్తారన్నమాట గ్రీన్ టీ. ఓకే, ఇదిగో ఇవి పెట్టారు. ఇందులో మీరు చూస్తే ఎంత హాట్గా ఉందో చూడండి, పొగలు కక్కేస్తుంది కదా, బాగుంది కదా. వీళ్ళు కప్పు సాసర్లు పింగాణి ఇవి అయినా కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారండి. చూడండి ఎంత బాగుందో. దీని మీద మన కోడిపుంజు బొమ్మ వేసాడండి. చక్కగా ఇదనమాట అండి. ఎంత వేడివేడి టీ అడిగాను నేను, బయట వర్షం వస్తుందని చెప్పేసి తీసుకొచ్చారు. చూడండి చక్కగా ఇందులో వేసుకుని ఎక్కడికి వెళ్ళినా ఇదేనండి. నేను ఇప్పుడు దాకా చైనా వచ్చిన తర్వాత పెరుగు తినలేదు, పాలతో కూడినటువంటి టీ కాఫీ దొరకలేదండి నాకు ఎక్కడ కూడా.
ట్రై చేస్తున్నాను నేను. ఎందుకంటే నేను అట్లీస్ట్ రోజుకు ఒకసారైనా టీ కానీ కాఫీ కానీ తాగుతాను. మా వదిన మా పొద్దున్నే కాఫీ ఇచ్చి నన్ను లెగ్గొడుతుంది తెల్లారి చక్కగానే. లేకపోతే నేను పైనుంచి కిందకు వచ్చేటప్పటికి కాఫీ రెడీ ఉంటుంది. లేదంటే నేను ఫోన్ చేసి కాఫీ పెట్టాను రా బాబు అని అంటే వచ్చి కాఫీతో నా దినచర్య ప్రారంభమవుతుందండి. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత కాఫీ లేక నువ్వు ముఖం ఆచిపోయి అలా తిరుగుతున్నానండి, ఎక్కడన్నా దొరుకుతుందేమో అని చెప్పేసి. ఎక్కడ చూసినా గ్రీన్ టీ, బ్లాక్ టీ, ఈ ఆకులతో కూడిన డస్ట్ టీ, ఈ టీలే ఉన్నాయండి. అయ్యో, ఈ కప్కి ఇది లేదండి, రింగ్ లేదు. ఎలాగా ఇలాగే పట్టుకు తాగాల? ఓ కాలిపోతుందండి. చాలా హార్డ్గా ఉందండి, చాలా హాట్. అయితే దీనికి రింగ్ లేదండి, వేడిపెట్టి మరి వీళ్ళు ఎలా తాగుతారో, ఇలా పట్టుకు తాగాలనుకుంటా. వీళ్ళు మనం వీడియోలు అనుకుంటున్నాం, డిసిప్లిన్ అనుకుంటామండి. టిక్ టాక్లో వీళ్ళు మించిన వాళ్ళు లేరండి అసలు. అసలు మా ట్రైన్ అంతా టిక్ టాక్లే. టిక్ టాక్ తీసేవాళ్ళు, టిక్ టాక్ చూసేవాళ్ళు. చైనాదే కదండి ఈ టిక్ టాక్ యాప్ ప్రపంచం అంతా వ్యాపించేసిందండి. మనం చైనా టిక్ టాక్ యాప్ మాయలో పడిపోతున్నారని ఇండియా నిషేధించిన సంగతి మీకు తెలుసు కదా. అసలు ఇక్కడ ట్రైన్లో ప్రతి ఓడు ఎడిక్ట్ అయిపోయి ఉన్నారన్నమాట అండి టిక్ టాక్. అలాగే పబ్లిక్ ప్లేస్లోకి వెళ్తే టిక్ టాక్లు తీసేవాళ్ళు, ఆడోళ్ళు లేదు మగోళ్ళు లేదు, కమ్యూనిస్ట్ దేశం అయినా కూడా అదే వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ అన్నమాట అండి. మొత్తం టిక్ టాక్ మాయేనంటండి అంతా. అదే పాపులర్ యాప్. బాగుందండి టీ, గ్రీన్ టీ. ఇలా ఆరోగ్య రహస్యం ఇదేనన్నమాట అండి. ఈ ఆకులు, ఈ డస్ట్, వీటితో వీళ్ళు ఇవంతా కూడా వైల్డ్ వెరైటీ అన్నమాట. మొత్తం రకరకాల డస్ట్లు. నేను ఒక టీ బజార్ మీద తీశానండి. ఎన్ని రకాల టీ పొళ్ళు ఉన్నాయనుకుంటున్నారు అసలు, మీరు ఆశ్చర్యపోతారన్నమాట. ఏ బాల్స్ అనుకున్నాను, ఎందుకంటే టీ పొడి అందులో కట్టాడనమాట అండి. ఆ కప్పులో అది ఇప్పి కప్పులో వేస్తారనమాట. మనకి చాక్లెట్ బాల్స్ ఉంటాయి చూడండి, ఆ మాదిరిగా ఉన్నాయి. ఈ టీ తాగితే నీరసం రాదండి అసలు. నీరసం ఎందుకు వస్తుందండి, ఇంత హార్డ్గా ఉంది గ్రీన్ టీ, హెల్త్కి హెల్త్ ప్లస్ ఎనర్జీ, నిద్ర రాదు అసలు, బద్ధకం దెబ్బకు పటాపంచలు అయిపోతుంది. ఎంత మీరు మత్తుగా ఉన్నా కూడా జస్ట్ ఒక కప్పు టీ తాగారంటే పటాపంచలు. బాగుంది కదా. ప్రతిదీ కూడా చైనాలో ప్రతి ఆహార పదార్థంలో తాగే ప్రతి పానీయంలో కూడా వీళ్ళు ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్ని మిళితం చేశారండి. అందుకనే 100-110 సంవత్సరాలు అవలేలుగా అలవోకగా బతికేస్తారండి. వీళ్ళకి షుగర్లు, బీపీలు, జాంతానే ఏమి రావండి అన్నమాట.
ప్లస్ వైద్యపరంగా కూడా చాలా డెవలప్ అయిపోయిన మనల్ని దాదాపుగా మినిమం 100 ఏళ్ళు బతికేస్తారు. మన 60 ఏళ్ళకి గ్యారెంటీ లేదు ఇండియాలో. మన ఆహారపు అలవాట్లు రివర్స్ అయిపోయినాయి. అంటే మనకు ఎరువులు, పురుగు మందులు అవి తింటున్నాం మనం, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినేస్తున్నాం. ఇవన్నీ కూడా వీటి వల్ల ఇబ్బంది అండి. బాగుంది కదా. నేను ఒక్కడనే ఉన్నానండి, ఇంకా రెస్టారెంట్ స్టార్ట్ అవ్వలేదు. 7, 7:30 అయితే బిజీ అవుతుందంట. ప్రస్తుతానికైతే నేను కొద్దిగా వర్షం వస్తుంది కదా, కొంచెం టీ పెట్టమని అడిగితే రిక్వెస్ట్ చేస్తే పెట్టించారు పాపం. వీళ్ళంతా కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్గా ఉంటారండి. టీ అయితే చాలా సూపర్. మన దగ్గరికి వెళ్ళామనుకోండి ఏమంటారు, కొద్ది టీ పెట్టివాయా అన్నాం అనుకో, సరే చాలే టైం అవ్వలేదు వెళ్ళురా అంటాడు. అంతేనా? నేను వచ్చి పాపం వచ్చి కొద్దిగా వర్షం వస్తుంది కదా కొంచెం రెస్ట్ తీసుకుంటాను, కొంచెం టీ పెట్టిమ్మని రిక్వెస్ట్ చేస్తే వెంటనే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అంటే నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఓ రకంగా క్లియర్ అయింది కదండి, ట్రాన్స్లేషన్ ద్వారా అడుగుతున్నాను అనమాట. కొంతవరకు ఓవర్కమ్ అయ్యాను. అవి నేను చైనాలో వచ్చిన తర్వాత మొదటి రోజు ఎలా ఇబ్బందులు పడ్డాను, తర్వాత అన్నింటిని ఎలా అధిగమించాను అనేది మరో వీడియోలో మీకు చెప్తానండి. ఓకేనండి. నా పక్కనే ఇంకొక ఆయన వచ్చారండి. ఇండియాలో ఆయన ఫ్రెండ్ ఉన్నారంట, సౌదీ అరేబియాలో వర్క్ చేశారంట. ఎప్పుడైనా ఇండియా రావాలి అని అనుకుంటున్నానని చెప్పారు. ఆ వాళ్ళని కూడా పరిచయం చేస్తానండి. ఇలా అంతా సరదాగా మనం తిరుగుతూ ఉంటే ట్రావెలింగ్ is knowledge. ఇప్పుడు నాకు ఏముందనండి, ఏ భాష వచ్చని నేను ఒంటరిగా చైనాలో వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తూ వీళ్ళందరితో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ వీళ్ళందరితో పరిచయాలు పెంచుకుంటున్నాను. ఏముందని నాకు వచ్చానండి, అంతే కదా. తిరుగుతూ ఉంటే అదే వస్తుందండి. స్విమ్మింగ్ పూల్లో ఉరికేయాలి, అప్పుడే వస్తుందండి ఈత. లేదా పైనుంచి చూసినని చెప్పు నీళ్ళంటే భయం నాకు, నేను ఈత కొట్టలేను, ఇలాంటి కహానీలన్నీ ఉంటాయి. దిగాలి, ఉరకాలి, ఏదో ఒకటి అవుతుంది. ప్రాణాన్ని రక్షించుకుంటాం కోసమైనా అవుతుందండి. ఉదాహరణకి మీరు మామూలుగా చిన్న పిల్లబోతు దాటలేమండి మనం ఒక్కోసారి, కానీ మన వెనకాల పులి వచ్చిందనుకోండి పెద్ద కాలువను కూడా ఉరికేస్తాం మనం. ఎందుకంటే మరి లేకపోతే పులి తినేస్తుంది కదా. అలాగే ఏదైనా వెళ్ళాలి, తిరగాలి. ఓకేనండి.
你不要，你要米
తాజా తాజాగా వేడిగా చూడండి. Is it chicken? Yeah, chicken అంటండి. కింద పొయ్యి కూడా ఉంది చూడండి, చిన్న పొయ్య. ప్రతి టేబుల్కి ఒక పొయ్యి పెట్టారు. వేడి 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 వేడిగా తాజాగా హ్యాపీగా ఉంటారు. ఓ ఫ్రెండ్ ఇక్కడ ఒక ఆయన పరిచయం అయ్యారు. ఈయన సౌదీ అరేబియాలో వర్క్ చేస్తారంట. ఇండియన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారంట. ఆయనతో మాట్లాడదాం, ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారు ఏంటి కథా కమ్మ విషయం. ఓకేనా?
要一碗米饭。
ఈయనేనండి. What's your name?
My name
Is Odin.
హోడెన్, ఓ హోడెన్ అంటండి.
Odin. Odin.
ఈయన సౌదీ అరేబియాలో వర్క్ చేస్తారు. ఈయనకి ఇండియన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, తమిళనాడుకి చెందినటువంటి కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో ఆయనతో కూడా మాట్లాడాను నేను. అడిగితే నేను ఎప్పటికప్పుడు ఒకసారి ఇండియా రావాలని ఉంది, వస్తాను అని చెప్పేసి. ఇప్పుడు బహుశా వెకేషన్స్కి పిల్లలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం కోసం హోటల్కి వచ్చారు. చూడండి, వాళ్ళ వైఫ్, వాళ్ళ కిడ్స్, ముగ్గురు పిల్లలు ఉన్నారన్నమాట అండి. ఓకేనండి, ఈ పిల్లలు వాళ్ళ మదర్ అనుకుంటా, మదరు మరి ఎవరో అడుగుతాను. కూర్చున్నారు కదండి, ఈవిడ వాళ్ళ మదర్ అంటండి. చూడండి, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈయనండి మన సౌదీ అరేబియాలో వర్క్ చేస్తున్నారు. తమిళనాడు ఫ్రెండ్ కూడా ఉన్నారంట. ఆ ఫోటో కూడా చూపిస్తాను నేను. వెకేషన్స్కి are you come for vacations?
Yes.
You are working in Saudi Arabia?
Before.
Okay, before now
No, no, no. Now I work in China. In Guangzhou.
Guangzhou.
Yeah.
Okay okay. What kind of job your job?
I'm engineer.
Engineer.
Engineer for the construction.
Oh, civil engineer.
Yeah.
Civil ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారంటండి ఇక్కడ. Once upon a time Saudi అరేబియాలో వర్క్ చేశారు. ఇప్పుడు ఇక్కడ చైనా నుంచి వచ్చేసి ఇక్కడ ఇంజనీర్గా. యాక్చువల్గా వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ పిల్ల చూడండి సిగ్గుపడిపోతుంది. హలో హలో, వెనక్కి తిరిగిపోయింది చైనా పాప. హాయ్. ఇది చూడండి, హాఫ్ బాయిల్డ్ అన్నీ కూడా ఇంచుమించు ఇలా తింటారండి. ఇందులో ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ లేదు, నూనె లేదు, ఏమీ లేదు. ఇలా తింటే ఇంకా రోగం ఎక్కడి నుంచి వస్తుందండి అసలు? చక్కగానే వీళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి రీజన్ అదే, ప్రతి దాంట్లోని హెల్త్ ఇష్యూస్ని మిక్స్ చేసి తింటున్నారన్నమాట. అందుకనే 100-110 ఏళ్ళు ఈజీగా బతికేస్తారు. మనం ఇందులో ఉప్పు ఉండాలి, మసాలా ఉండాలి, టేస్టెడ్ సాల్ట్ ఉండాలి, కలర్ ఉండాలి, ఇన్ని కదా. అందుకనే మన 60 ఏళ్ళు దాటి బతకట్లేదు. ఇదిగోనండి, నాకు అడిగిన వెంటనే వీళ్ళు గ్రీన్ టీ పెట్టించారు. డబ్బులు తీసుకోండి అలీపే ద్వారా చెల్లిందానంటే వద్దు, నేను ఫ్రీగా ఇచ్చాను నేను సరదాగా అని చెప్పేసి వద్దు వద్దు అని చెప్పేసి అంటున్నారు. Thank you very much.
Thank you.
అడిగినందుకు వెంటనే పెట్టించి. దేశంగా దేశం చూడండి ఎంత కర్టసీగా ఉన్నారో, ఎంత మర్యాదగా ఉంటారండి వీళ్ళు. Thank you very much.
Thank you.
Bye bye.